యాదాద్రి భువనగిరి గుండాల మండలంలోని సీతారామపురం గ్రామానికి సమీపంలో ఉన్న 179 సర్వే నెంబర్ దాదాపుగా 3 గ్రామాలకు సంబంధించిన ఎర్రబోళ్ళు అని పిలువబడే భూమి ప్రభుత్వ భూమి. 40 సంవత్సరాల క్రితం అటవీశాఖ వారు మొక్కల పెంపకం చేపట్టారు. ఈ భూమిలో ఇటీవల బృహత్ ప్రణాళికలో భాగంగా నర్సరీ సీతారామపురం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో చేపట్టారు. అదే పక్కన ఉన్న భూమిని కొంతమంది రైతులు లావుని భూమి పట్టాలు కలిగి ఉన్నామని గొర్రెలు మేకలు మేపుకోవడానికి కురుమ సంఘం తరఫున ప్రభుత్వం కొంతమందికి పట్టాలు ఇచ్చినట్లు రైతులు తెలుపుతున్నారు.
యాదాద్రి భువనగిరి గుండాల మండలంలోని సీతారాంపుర గ్రామానికి సమీపంలో ఉన్న 179 సర్వే నెంబర్ దాదాపుగా 3 గ్రామాలకు సంబంధించిన ఎర్రబోలు అని పిలువబడే భూమి ప్రభుత్వ భూమి. 40 సంవత్సరాల క్రితం అటవీశాఖ వారు మొక్కల పెంపకం చేపట్టారు. ఈ భూమిలో ఇటీవల బృహత్ ప్రణాళికలలో భాగంగా నర్సరీ సీతారాంపుర గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో చేపట్టారు. అదే పక్కన ఉన్న భూమిని కొంతమంది రైతులు లావుని భూమి పట్టాలు కలిగి ఉన్నాయని, గొర్రెలు మేకలు మేపుకోవడానికి కురుమ సంఘం తరపున ప్రభుత్వం కొంతమందికి పట్టాలు ఇచ్చినట్లు రైతులు తెలుపుతున్నారు. ఇందులో భాగంగా ఈ భూమిలో ఈరోజు 3 జేసీబీలు ఏర్పాటు చేసి అందులో ఉన్న చెట్లను పూర్తిగా తొలగిస్తుండగా కొంతమంది వ్యక్తులు అది ప్రభుత్వ భూమి, చెట్లు ఎందుకు తొలగిస్తున్నారని ఆర్ఐ నరేష్కు ఫిర్యాదు చేశారు. ఆర్ఐ సంఘటన స్థలాన్ని చేరుకొని 3 జేసీబీలను స్థానిక పోలీస్ స్టేషన్కు పంపించగా పట్టాకు సంబంధించిన కాగితాలు ఎంఆర్ఓకు సమర్పించి విచారణ చేపట్టవలసిందిగా కోరారు. దీనిపై తహసీల్దార్ జలకుమారి రైతులను పిలిపించి మీ భూమికి సంబంధించిన ఎలాంటి అనుమతుల పత్రం ఉన్నా మాకు చూపించాలని కోరారు. వారు 3 రోజుల్లో దానికి సంబంధించిన కాగితాలు తీసుకొస్తామని చెప్పి రైతులు వెళ్లిపోయారు. పోలీస్ స్టేషన్లో పెట్టిన జేసీబీల గురించి వివరణ అడగగా దానికి నాకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. 179 సర్వే నెంబర్లు ఇంకా కూడా మిగులు భూమి ఉండటంతో గ్రామానికి సంబంధించిన కొంతమంది ఆ భూమిని నిరుపేద వ్యక్తులకు పంచాలని ఎంఆర్ఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడు రాజు శివ నువ్వు బండి మీద వచ్చినావు. అనిల్ నువ్వు బండి ఉందా? ఓ పని చేయి, నేను నడుపుతా నీ బండి, నేను నడుపుకుంటూ వస్తా. కాదు అనిల్, నువ్వు ఆ బండి ఎక్కు, మూడో బండి ఎక్కు. బండి తాళం ఎస్ఐ గారు.
అందరు రావాలి. ఏ లేడు కానీ అందరు రావాలి.
ఏం లేదు సార్, మాకు ఈరోజు ఇక్కడ సీతారాంపురం 179 సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమి ఉంది. ఇటు భూమిలో గ్రామస్తులు కొంతమంది వెహికల్స్ ద్వారా వచ్చి మొత్తం దున్నుకుంటుంటారని సమాచారం అందింది. ఆ సమాచారం అందంగానే మేము మా విఆర్ఏలను తీసుకొని వచ్చినాం. ఇక్కడికి వచ్చేసరికి 3 బండ్లు ఉన్నాయి, ఒక 50-60 మంది జనాలు ఉన్నారు. వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. మీరు ఎందుకు వచ్చారు, ఏ ఉద్దేశం మీద వచ్చారు, మీకు ఈ పట్టా సర్టిఫికెట్లు ఏమి ఉన్నాయని మేము వాళ్ళని విచారణ చేసాం. విచారణ చేస్తే కొంతమంది అందులో మాకు గత 30 సంవత్సరాల నుంచే మాకు పట్టాలు ఇచ్చిండ్రు కనుక మేము మా భూమిలో మేమని కొంతమంది అన్నారు. మరొక కొంతమంది ఏమన్నారు, అవన్నీ అవాస్తవాలు, అవన్నీ కూడా వాస్తవ పట్టాలు కావు, మాకు మిగిలిన 18 గుంటలేమో బోర్డు అని ఆడ పెట్టిండ్రు, వీళ్ళేమో గొర్రెలు కాసుకోవడానికి వీళ్ళు అంటుండ్రు, ఇందులో వాస్తవాస్తవాలు నిగ్గు చేసి దాని మీద రిపోర్ట్ చేయండి అని చెప్పి మేము ప్రస్తుతానికి ఏంటంటే ప్రభుత్వ భూమి కనుక ఇందులో ఎవరూ ఉండొద్దు అని చెప్పి అందరితోటి మాట్లాడి వాళ్ళకు నచ్చజెప్పి వాళ్ళకు ఏంది అంటే చట్టపరంగా ఉండే దాని విషయాలు కూడా వాళ్ళకు అవగాహన కల్పించి ఇక్కడి నుంచి పంపించడం జరిగింది. వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఆ వెహికల్స్ కూడా మేము తీసుకెళ్తున్నాం.
చెప్పాలా? అయితే గొర్రెల గురించి మేనీకి ఇబ్బంది అవుతుంటే సాఫ్ చేస్తున్నాం మేము. సాఫ్ చేసి వీళ్ళు గడికో ఎకరం మొట్లు తీసి అది చేస్తుంటే, అరే మాకు పట్టా ఉన్న కాడికి మేము ఎక్కువ సాఫ్ చేసుకున్నాక మిగిలింది ఆ ప్రభుత్వం వాళ్ళకే ఇయ్యని అని మేము సాఫ్ చేసుకుంటున్నామని మేము దీన్ని సాఫ్ చేయడం జరిగింది.
అయితే మాకు 43, 44 ఏళ్ళ నుంచి పట్టా అయింది మాకు. ఈ పట్టాలో అన్ని గొర్రెలు మేయకుండా అన్ని మొత్తం చెట్లు పలిచినాయి. ఆ చెట్లు పలిస్తే చెట్లు సాఫ్ చేసుకొని గొర్రెలు మేపడానికి ఇంకా వేరే వాళ్ళు ఎవరు రాకుండా, వేరే వాళ్ళు మంగళచంద్ర అంటే ఆయన 2 ఎకరాలు దున్నుకుండు, మంగళ సుధాకర్ 2 ఎకరాలు దున్ని కంది చేను వేసిండు. కాబట్టి వాళ్ళు ఎవరు మా దాంట్లోకి ఎవరు రాకుండా మా చెట్లు లేకుండా చేసి మా
ప్రభుత్వం చూపించినప్పుడే దున్నుకోగలరని మేము చెప్తే వినలేదు కాబట్టి ఇట్లా చేసి
భూమిని మేము కబ్జా చేసుకుంటందుకు మా భూమిని మేము కాపాడుకునేది మేము ఈ చెట్లు తీసుకున్నాం సార్, అంతే.
అంతే.
179 సీతారాంపురంలో 179 సర్వే నెంబర్లో 73 ఎకరాలు ఉంది. 73 ఎకరాలు గతంలో మాకు నిరుపేదలందరికీ పట్టాలు కావాలని, భూమి లేని వాళ్ళకి పట్టాలు కావాలని గతంలో కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. చేయడం వల్ల అప్పుడు ఎంక్వైరీ చేసిర్రు. దాదాపు విఆర్ఓ, ఎంఆర్ఓ అప్పుడు ఎంక్వైరీ చేసిర్రు. ఆ ఫైల్ ఏమైందో ఇంతవరకు తెలియదు. వీళ్ళు మా ఉన్నాయి, మాకేడున్నాయి, మాకు ఒక్క గుంట భూమి కూడా లేదు. దాదాపు మాకందరినీ నిరుపేదలను చూసి అందరికీ గుంట కానీ ఎకరం కానీ అర ఎకరం కానీ అందరికీ లేని వాళ్ళకు ఆధార్ కార్డు ప్రకారము భూమి లేని వాళ్ళందరికీ భూమి ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలా పట్టాలు 45 ఎకరాల పట్టాలు దొంగతనంగా పట్టాలు చేసుకున్నారు. అవి రద్దుపరచాలని కోరుకుంటున్నాము.
అన్న, ఇది సీతారాంపురం గ్రామంలో జరిగిన సంఘటన.
రోడ్ ఉంది.